Hi friends, welcome to my channel. మీకు కాబూలి శనగల మసాలా కర్రీ ఎలా చేయాలో ఈరోజు చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికోసం నేను కాబూలి శనగలు అనేవి రాత్రంతా నానబెట్టుకొని ఇలా కుక్కర్లో యాడ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకున్నాను అండ్ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఇవి కొంచెం మెత్తగా ఉడికిపోవాలి కాబట్టి. ఇప్పుడు ఇది 5 విజిల్స్ వచ్చే వరకు ఇలా విజిల్ పెట్టేసుకోవాలి. ఇంతలోపు నేను 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. టేస్ట్ చూస్తే కాబూలి శనగలు అనేవి ఇలాగా మెత్తగా ఉడికిపోయి ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందాక తీసుకున్న ఉల్లిపాయలు అనేవి ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాణీ తీసుకొని దాంట్లో ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇందాక తీసుకున్న ఉల్లిపాయలు అనేవి ఫైన్ పేస్ట్లా చేసుకొని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది మనకి కొంచెం బ్రౌనిష్గా వేగిపోవాలి, పచ్చివాసన లేకుండా. ఇలా వేగితే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి వేయించుకున్న తర్వాత మనం ఇందాక పెట్టుకున్న టమాటాలు అనేవి కట్ చేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది కూడా మనం దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు జాగ్రత్తగా వేయించుకొని దీంట్లోకి గరం మసాలా, టేస్ట్కి తగినంత సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం కసూరి మేతి అనేది యాడ్ చేసేసుకుందాం. కసూరి మేతి కూడా యాడ్ చేసుకున్న తర్వాత నేను మసాలా కోసం బిర్యానీ ఆకు, షాజీరా అండ్ ఎండు కొబ్బరి, లవంగం, దాల్చిన చెక్క ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంత దగ్గరగా వేగిపోయిన తర్వాత మనం దీంట్లోకి కాబూలి శనగలు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇందాక మనం వేయించుకున్న దాల్చిన చెక్క, లవంగం, షాజీరా, అనాస పువ్వు అండ్ ఎండు కొబ్బరి అవన్నీ ఫైన్ పేస్ట్లా చేసుకొని ఇలా మనం దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని ఒకసారి దీన్ని జాగ్రత్తగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం దీంట్లోకి లాస్ట్కి కొరియాండర్ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి జాగ్రత్తగా కలిపేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ కొరియాండర్ పౌడర్ ఉంది కాబట్టి అది వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా జాగ్రత్తగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని రోటీలో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ తిన్నట్టయితే చాలా tasty గా ఉంటుంది. ఇలా మీరు కనుక ట్రై చేసినట్టయితే నాకు ఒకసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్.